Janasena party ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన పని గురించి అందరూ ఇప్పటికే చర్చించుకుంటూ ఉంటారు. ముందుగా janasena party ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రంలో స్థాపించి ఇప్పటి వరకు పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ పన్నెండు సంవత్సరాల్లో ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలే కాకుండా మిగతా ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపలేదు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే ఒక్క సీటును సంపాదించుకుంది janasena. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ నుండి సొంతం చేసుకుంది. దేశంలో ఏ పార్టీకి సాధ్యం కాని రికార్డును సొంతం చేసుకుంది janasena party. అలా janasena పార్టీలోకి మరోవైపు చేరికలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. సినీ సెలబ్రిటీలు, మాజీ రాజకీయ నాయకులు చాలామంది janasena party వైపు చూస్తున్న విషయం తెలిసిందే. అదే తాజాగా ఎప్పటి నుంచో manchu manoj అతని భార్య ఇద్దరూ కలిసి janasena పార్టీలకు వస్తున్నారంటూ కొన్ని రకాల వార్తలు వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా జనసేనలోకి manchu manoj భారీ ర్యాలీతో రాక తెలుస్తోంది. దీంతో ఒక్కసారిగా న్యూస్ వైరల్ అవుతుండగా డేట్ కూడా ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. దాదాపు వంద కార్ల ర్యాలీతో manchu manoj అనే భార్య ఇద్దరు కలిసి పవన్ కళ్యాణ్ గారి ఇంటికి చేరుకుని ప్రత్యేకంగా ఆయన పార్టీలో చేరనున్నట్లు కొన్ని వార్తలు వైరల్ అవుతుండగా అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాని ఈ నెల ఇరవై నాలుగు తేదీన ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయనున్న విషయం విదితమే.